హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి మన వీడియో ఇదే అండి. ఏమంటే నేను వచ్చేసి డిజిటల్ మహిళాస్లో ఉన్నా అండి, డిజిటల్ మహిళల నెంబర్ని. అందుకే మాకు వచ్చేసి మైథిలి మహోత్సవం అనేది ఒక ఫంక్షన్ ఉందండి. ఆ ఫంక్షన్కి వెళ్ళాను నేను నిన్న మొన్న మూడు రెండు రోజులండి. చాలా మంచిగా చేశారండి ఫంక్షను. ఈ డిజిటల్ మహిళాస్లో మైథిలి మహోత్సవం ఫంక్షన్ అనేది ఎందుకంటే అండి, మన హౌస్ వైఫ్లు చాలామంది ఉంటాం కదండి, ఇంట్లోనే మనం ఏమి వర్క్ చేయక మనకి ఏం చేయాలో తెలియక చాలామంది ఉంటాం కదా. అలాంటి వాళ్ళందరినీ ఆశ్లేష మ్యామ్ ఆమె కోచింగ్ నుండి మనం చాలా నేర్చుకుంటామండి. ఆశ్లేష మేడం అలా వేరే వాళ్ళు చెప్తే నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాకు తెలిసింది ఇంత హ్యాపీగా ఉంటుంది, తర్వాత ఇన్ని విషయాలు అక్కడ నేర్చుకోవచ్చు కదా మనం అనేసి చాలా విషయాలు నేర్చుకున్నా అండి నా జీవితంలో. నేను ఇన్ని రోజులైంది నాకు ఇలా అనేది అస్సలు తెలియదు, ఇలా ఉంటుంది లైఫ్ అనేది కూడా తెలియదు. కానీ ఫస్ట్ టైం నేను డిజిటల్ మహిళలకు జాయిన్ అయిన తర్వాత ఇవన్నీ నేర్చుకున్నా. ఇంతమంది ఫ్రెండ్స్ అయ్యారు నాకు, ఇంతమందితో కలిశాను. ఎప్పుడు నేను ఇంతమందితో కలిసింది కూడా లేదండి ఫ్రెండ్స్తో. ఫస్ట్ టైం నేను కలవడం కూడా ఇంతమందితో చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. అలాగే మాకు ఈ ఈ అవార్డులు ఇచ్చారు కదండి, అవార్డులన్నీ పట్టుకొని నిలబడినాం కదా అని అనుకుంటున్నారేమో అందరూ. ఈ అవార్డులు కూడా మాకు ఎందుకు ఇచ్చారంటే అండి, మేము మూడు నెలలు కష్టం అండి ఇది మాకు. మూడు నెలల కష్టం తర్వాత మాకు ఈ అవార్డులు వచ్చాయండి. చాలా కష్టపడినామండి మేము. ఏమిగా కష్టము అంటే మేము క్లాసులు విని చాలా మేడం చెప్పే క్లాసులన్నీ వినాలి. వినిన తర్వాత మనము పిల్లలకి స్కూల్లో క్లాసులు చెప్పి తర్వాత ఎగ్జామ్ రాస్తే ఎలా ఎగ్జామ్లో పాస్ అవుతారో, పాస్ అయిన పిల్లలకి ఎలాగ వాళ్ళకి ముందుకు తీసుకెళ్తారో అనేది ఉంటుంది కదండి. సేమ్ అలాగే అండి డిజిటల్ మహిళాస్లో కూడా ఆశ్లేష మేడం కానీ ఇంకా చాలామంది ఉన్నారండి డిజిటల్ మహి మహిళాస్లో వాళ్ళందరూ టీమ్ మెంబర్స్. వాళ్ళ ఆ మేడం వాళ్ళు కూడా చాలా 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 ఓపికగా చెప్తారండి మనకు. అవన్నీ అస్సలు నాకు ఫస్ట్లో తెలియదు అని చెప్తాను కదండి. అందులో జాయిన్ అయ్యాను అంతే అంతేకాని అది ఎలా ఏం చేయాలనేది కూడా నాకు తెలియదండి ఫస్ట్లో. కానీ మేడం వాళ్ళు చాలా ఓపికగా చెప్తారండి ప్రతి ఒక్క విషయము కూడా. నాకైతే ఫస్ట్లో తెలియక ఎప్పుడు నేను కాల్ చేసేదాన్ని మేడం వాళ్ళకి, మేడం నాకు క్లాసులు చెప్తారండి, డైలీ క్లాస్ ఉంటుంది మనకి, డైలీ వినాలి క్లాసు. క్లాస్ వినిన తర్వాత అది ఎలా చేయాలో నాకు అర్థమయ్యేది కాదు. నేను మేడం మళ్ళీ కాల్ చేసి అడిగేదాన్నండి, మేడం మీరు క్లాస్ అయితే చెప్పారు కదా, నాకు ఏది అర్థం కాలేదు మేడం, ఎలా చేయాలో కూడా తెలియదు అంటే సరేలేండి అని చెప్పేసి మరీ మేడం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళండి. చాలా చాలా ఓపికగా చేసేవారండి. అలా చాలా నేర్చుకున్నా అండి నేను. నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. ఇంత హ్యాపీగా ఉన్నాను చూడండి. ఎంతమంది ఫ్రెండ్స్ చూడండి, అసలు ఇంతమంది ఇంతమందిలో మనము నేను వెళ్తాననేది కూడా నాకు ఎప్పుడు అనుకోలేదండి. నేను ఇంతమంది ఫ్రెండ్స్తో కలుస్తాను, నేను అక్కడికి వెళ్తాను అనేది కూడా అనుకోలేదు. అక్కడ అసలు ఎక్కడెక్కడ దేశాల నుంచి కూడా వచ్చారండి అంతా లేడీసు, అందరూ మనలాగే హౌస్ వైఫేనండి వీళ్ళు, జాబులు చేసే వాళ్ళు అయితే కాదు, అంత మామూలు హౌస్ వైఫ్లే. కానీ మేడం దగ్గరికి జాయిన్ అయ్యాక పెద్ద బిజినెస్ మ్యాన్లు అయిపోయినారండి చాలామంది హౌస్ వైఫ్ హౌస్ వైఫ్లు కూడా. ఆన్లైన్ బిజినెస్ కానీ ఆఫ్లైన్ బిజినెస్ కానీ చాలా చేస్తూ ఉన్నారండి. ప్రతి ఒక్కటి మేడం అయితే అంత మోటి మోటివేషన్ ఇస్తుంది మనకి. నేను కూడా ఇందులోకి వెళ్ళాకే చాలా విషయాలు నేర్చుకున్నాను, చాలా విషయాలు తెలుసుకున్నాను, చాలా హ్యాపీగా ఉన్నానండి. అసలు ఇన్ని రోజులు ఇలా ఎందుకు మిస్ అయ్యామా ఫ్రెండ్షిప్ని కానీ ఇంతమందిని అని అనుకున్నా అండి నేను. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇలా అందరినీ మీట్ అవ్వడము. ఫ్రెండ్స్ కూడా ఇన్ని రో మేము మూడు నెలల నుంచి ఆన్లైన్ క్లాసుల్లో మేము అడ పరిచయం అయినాం అంతే తప్ప ఆఫ్లైన్లో ఎప్పుడూ పరిచయం లేదండి మాకు. ఫస్ట్ టైం ఇలా కలవడము, అందరూ కూడా మేము మామూలుగా వీడియోస్తో చూసుకునే వాళ్ళం. అక్కడ డైరెక్ట్ వెళ్ళిన తర్వాత అందరూ ఎంత ప్రేమగా పలకరిస్తూ ఉన్నారు, ఎంత మంచిగా మాట్లాడుతూ ఉంటే ఎంత ప్రేమ ఉంటుంది ఆ ఫ్రెండ్షిప్లో అనిపించిందండి. ఎందుకంటే నాకు ఫ్రెండ్షిప్ అంటే తెలియదు కదా, నాకు అసలు చిన్నప్పటి నుంచి కూడా నాకేమి ఇలా ఫ్రెండ్స్ అనేది తెలియదండి. నేను ఎందుకంటే అదే నేను ఎప్పుడూ స్కూల్కి వెళ్ళింది లేదని చెప్తూ ఉంటాను కదా, అలాగా. అలాంటప్పుడు ఇలా ఇంతమంది కలిసి మాట్లాడిస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి అసలు. అదే చెప్తున్నా కదండి, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే హ్యాపీలోను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా మైథిలి మహోత్సవం అనే ప్రోగ్రాము ఇంత హ్యాపీ న్యూస్ ఇస్తుందని నేను అస్సలు అనుకోలేదండి. ఏదో మామూలుగా ఫంక్షన్ అన్నట్లు ఉంటుంది అనుకున్నా, కానీ నా జీవితంలో ఫస్ట్ టైం ఇలా చూడడం వల్ల చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి నేను. ఎంతమంది చూడండి అసలు లేడీస్ చాలా మంచిగా రెస్పాండ్ ఇచ్చి ఎంత మంచిగా మాట్లాడతారండి అందరూ. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా చూస్తూ అందరూ కలిసి అంత ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మేము ఒకరికొకరు కలిసింది లేదండి. ఫస్ట్ టైం ఇక్కడ కలవడము. అంతా ఎక్కడెక్కడ దేశాల నుంచి కూడా చాలామంది వచ్చారండి, చాలా ఊర్ల నుంచి వచ్చారు అందరూ. ఎంత హ్యాపీగా మైత్రి మహోత్సవం కూడా అంతే హ్యాపీగా జరుపుకున్నామండి అందరూ, అంతే హ్యాపీగా కూడా కలిసాము, అంతే హ్యాపీగా కూడా మాట్లాడుకున్నాం మా ఫ్రెండ్స్ అంతా కలిసి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంతో హ్యాపీగా అన్నీ చేసేసుకున్నాం. మాకు అవార్డులు కూడా ఇచ్చేసారు మేడం వాళ్ళు. అసలు ఆశ్లేష మేడం అంటే గ్రేడ్ అండి. ఎందుకంటే ఇంతమంది ఉమెన్స్ని, ఇంతమంది లేడీస్కి ఎంతో మోటివేషన్ ఇచ్చి మేడం మనకి ఎంతో ముందుకు తీసుకెళ్తూ ఉంది. మాకైతే ఫస్ట్ ఏమీ తెలియదు ఇలాంటివన్నీ, కానీ మేడం క్లాస్లోకి జాయిన్ అయిన తర్వాతనే మాకు ఇవన్నీ తెలిసాయి, ఇలా చేయొచ్చు, ఇలా ఉండొచ్చు అనేసి. అందుకోసం చాలా హ్యాపీగా ఉందండి ఇవన్నీ చేయడం, ఇలా చూసుకోవడం. మేము ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి నేనైతే ఇవన్నీ. అసలు ఇక్కడ ఇచ్చేది ఆశ్లేష మేడం అండి. ఇక్కడ చూడండి, ఆశ్లేష మేడం వచ్చేసి అందరికీ గిఫ్ట్లు ఇస్తూ అవార్డులు ఇస్తూ ఉంది. అవార్డులు వచ్చినాయనేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా అవార్డులు ఇస్తుంది చూడండి.
అలాగా ఈమెనండి ఆశ్లేష మేడం అంటే జి డిజిటల్ మహిళ ఆశ్లేష మేడము. ఆ మేడం చాలా మంచిగా మనకి కోచింగ్ ఇస్తుందండి. ప్రతి ఒక్కటి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మంచిగా నేర్పిస్తుంది కూడా. చిన్నపిల్లలకి ఎలా నేర్పిస్తారో అలా నేర్పిస్తూ ఉంటుంది. ఇలా చూడండి మేడం, ప్రతి ఒక్కటి కూడా కోచింగ్ ఇస్తుంది. ఇలా వీళ్ళంతా కూడా ఇలా చూడండి, ప్రతి ఒక్కరికి కూడా మేడం ఇచ్చింది చాలామందికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.